నిజంగా మనము ప్రభునందు సంతోషించాలి, ఆనందించాలి అనేదే దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. మరి మన యొక్క ఆనందాన్ని చెడగొట్టడానికి, మన యొక్క ఆనందాన్ని మరి కబళించడానికి శత్రువు కూడా ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అందుకనే భక్తుడు 119వ కీర్తన 105వ వచనం ప్రకారము, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. నీ న్యాయ విధులను నేను అనుసరించెదనని నేను ప్రమాణం చేస్తున్నాను, నా మాట నెరవేర్చుదును అంటూ ఆ భక్తుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అంతేకాదు 107వ కీర్తన, 107వ వచనం కూడా, 119వ కీర్తన 107వ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, యెహోవా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. నిజంగా దేవుడు మనల్ని బ్రతికించాలి, దేవుడు మనల్ని వెలిగించాలి, దేవుడు మాత్రమే మనల్ని నడిపించగలిగిన.